హలో హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా మా పెద్ద తమ్ముడికి కొడుకు పుట్టాడని చెప్పాను కదా మొన్న వీడియోలో, బర్త్డే వీడియోలో. సో ఆ బాబుకి తొట్టెల ఫంక్షన్ అండి. సో అందుకోసమని మేము మళ్ళీ హైదరాబాద్ నుంచి ఊరికి స్టార్ట్ అయినాము. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే కనుక ప్లీజ్ సపోర్ట్ చేయండి. లాంగ్ వీడియో అని స్కిప్ చేయకండి, వీడియో మొత్తం కంప్లీట్గా చూసి కొంచెం సపోర్ట్ చేయండి. మేము మార్నింగ్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయినామండి. అంటే ఈవినింగ్ ఫంక్షన్ అని చెప్పారు. సో అందుకోసమని ఇంటికా నుంచి ఫ్రెష్ అప్ అయ్యి ఇంటికా నుంచి ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయిపోయినాము. అమ్మ వాళ్ళు కూడా మా కోసమే వెయిట్ చేస్తున్నారు ఇంటి దగ్గర. వాళ్ళని కూడా కల్వకుర్తికి రమ్మని చెప్పినాము. ఇంకా మేము కూడా కల్వకుర్తికి వెళ్ళి అక్కడ ఏదైనా తీసుకొని వెళ్ళాలి అని చెప్పి అక్కడికి వెళ్తున్నాము. సో కల్వకుర్తికి అయితే వచ్చేసినాము. అమ్మ వాళ్ళు జ్యువెలరీ షాప్ దగ్గర వెయిట్ చేస్తున్నాము అంటే మేము అక్కడికి వెళ్ళినాము. ఇంకా ఐటమ్స్ తీసుకోవాలి కదా, సో అక్కడ చెప్తున్నాము. చూపిస్తా అన్నాడు, అందుకని ఇక్కడ కూర్చొని కమ్మలు చూస్తున్నాను అనమాట. ఇంక ఇవన్నీ బాగున్నాయి అని చెప్పి పెద్ద పెద్ద కమ్మలు అయితే ఇక్కడ బాగున్నాయి. మేము కత్తిబిల్ల గొలుసు చూపించమని అడిగినాము. సో ఏదైతే చూపించిండు, కానీ తక్కువ వెయిట్ ఉన్నాయి. ఇది ఒక్కటే అందులో కొంచెం కొంచెం వెయిట్ ఎక్కువ అనిపించింది. మిగతావన్నీ రెండు తులాలు, రెండు తులాల కంటే తక్కువనే ఉన్నాయి, ఇంకా హైయెస్ట్ లేవు. ఇంకా వేరే షాప్కి కూడా రెండు షాపులు తిరిగినాము, అక్కడ కూడా సేమ్. ఇంకా మొలతాడు ఉండే, కానీ మా మమ్మీ తీసుకోమంది, కానీ మా వారైతే మొలతాడు వద్దు, కత్తిబిల్ల గొలుసే తీసుకుందామని చెప్పారు. ఇంకా మా మమ్మీ ఏమో చిన్న ఆమెకి కడాలు పెట్టిస్తుంది అనమాట. ఆమెకి కడాలు పెట్టియాలని చెప్పి నాకు ఒక సెవెన్ మంత్స్ నుంచి ఆమెకు పెట్టాలని ఉండే, కానీ అమ్మ వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి వీలైంది. సో ఇప్పుడు పెట్టి చూస్తుంది. ఇదైతే కొంచెం లూజ్ అయింది, కాకపోతే ఇంకా అంతకంటే వేరే ఎక్కువ లేవు, ఇంకా అంతకంటే తక్కువ లేవు, అదే ఉన్నాయి, ఆ సైజే ఉన్నాయని చెప్పారు. అందుకోసమని అది ఇట్లా తీసుకోవాలా లేదా అని చెప్పి ఇక్కడ కూర్చొని ఆలోచిస్తున్నాము మేము. ఇంకా కత్తిబిల్ల గొలుసు అయితే వేరే షాప్ దగ్గరికి వెళ్ళి చూసి వచ్చినాము. మళ్ళీ అక్కడ నచ్చకపోతే మళ్ళీ రిటర్న్ ఇక్కడికే వచ్చేసినాము. ఇంకా ఫైనల్గా అదైతే తీసుకున్నాము. వెనకాలంగా హుక్ లేకుండింది దానికి, సో వెనకాలంగా హుక్ కూడా పెట్టించేసినాము. ఎందుకంటే తీయడానికి మళ్ళీ వేసుకోవడానికి ఇబ్బంది అయిపోతుంది కదా తర్వాత తర్వాత, అందుకని మళ్ళీ హుక్కు పెట్టించేసినాము. ఇంకా అమ్మ కూడా ఫైనల్ చేసేసింది. ఇంకా ఆ కడాలైతే ఫైనల్గా తీసేసుకున్నాము. అంటే దగ్గరికి పెట్టేస్తే దగ్గరికి ఒత్తితే అయిపోతుంది అని చెప్పి అట్లా అనుకొని తీసేసుకున్నాము. మళ్ళీ ఎందుకు డిలే చేయడం, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అని చెప్పి మమ్మీ అట్లా తీసేసుకుంది అనమాట. సో ఇంకా రెండు అయితే బిల్లులు అయితే వేయించేసుకున్నాం. ఇంకా అమ్మ అయితే అవి చిన్న అమ్మాయికి పెట్టి చూస్తుంది ఎట్లా ఉంటాయని చెప్పి. ఇంకా వేరే సైజు వేరేలాగా ఉంటాయంట బుర్ర కడాలు అని చెప్పి ఏవో చెప్పింది, కానీ అవి వద్దు, మళ్ళీ ఇవైతేనే కంప్లీట్గా వెండి ఉంటుంది, అది బాగోదు అని చెప్పి అవి తీసుకోలేదు. ఈ విధంగా అయితే మమ్మీ పెట్టి చూస్తుంది ఎట్లా ఉంటుంది చిన్న ఆమెకి అని చెప్పి. ఇక్కడ ఈ రెండు ఐటమ్స్ తీసుకొని అయితే ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోయినాము. ఇంటికి వెళ్ళి మళ్ళీ అక్కడ రెడీగా అయ్యి మళ్ళీ ఫంక్షన్కి వెళ్ళాలి కదా పిన్ని వాళ్ళ ఊరికి, ఇంకా అందుకని దగ్గరే ఉంటుంది. కాకపోతే మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ రెడీ అయ్యి అక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి. సో ఇదంతా కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయినాము. ఇంకా మేము వెళ్ళేసరికి ఫంక్షన్ కూడా నిజంగానే అయిపోతుందేమో అనుకున్నాం, కానీ అప్పటికి ఇంకా స్టార్ట్ అవ్వలే. అందుకే చెప్తున్నా ఈసారి అంటే ఈ మధ్య రీసెంట్గా మేము బాగా ఈవినింగ్ లేట్ జర్నీసే చేస్తున్నాము. వెళ్ళేటప్పుడు మాత్రం ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి ఆడికి వెళ్ళేటప్పుడు నాకు నేను సెల్ఫ్గా తిట్టుకుంటూనే వెళ్ళిపోయాను అనమాట. ఏంటి ఇంత లేట్గా స్టార్ట్ అయినా, కొంచెం ఎర్లీగా వెళ్తుంటే బాగుండేనేమో, ఎలాగో వెళ్ళేది తప్పదు, అదేదో కొంచెం ఎర్లీగా వెళ్తే బాగుండేదేమో అని చెప్పి నాకు నేనే అనుకుంటున్నాను అనమాట. కానీ ఇంటికి వచ్చేసామా, తిన్నాము, కాసేపు రిలాక్స్ అనుకున్నాము. ఇంకా ఆ లోపే ఈవినింగ్ అయిపోయింది, వెళ్ళేసరికి నైట్ అయిపోయింది. ఇంకా మేము వెళ్ళిన ఒక half an hour one hour తర్వాత తొట్టెల ఫంక్షన్ స్టార్ట్ చేసిర్రు. ఇంకా ఈ తొట్టెలు అయితే ఇట్లా డెకరేట్ చేసేసి అందులో బాబుని
మన ఇక్కడ ఉండి దండం పెట్టుకొని మంచిగా కింద అందుకోరు పిల్లగాన్ని.
మొక్కు అందరికి మొక్కి
అందరికి మొక్కు దండం పెట్టి మంచిగా పిల్లగాన్ని తీసి మళ్ళీ ఇచ్చి మళ్ళా మళ్ళీ ఆమె నీకు ఇస్తుంది. ఆమెకు ఇవి మూడు సార్లు ఇస్తే ఇక తీసుకొని బయటకు పోతుంది.
ఫంక్షన్ జరిగేది మొత్తం కంప్లీట్గా వీడియో తీయలేదు. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు మా ఫ్యామిలీస్లో, అందుకోసమని కంప్లీట్గా తీయలేదనమాట. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ బాబాయ్ పళ్ళ పుల్లలు తెచ్చిచ్చిండు. మేము ఇక్కడ వేసుకొని కూర్చున్నాము. అక్కడ రెడ్ శారీ కట్టుకుంది తను పెద్దక్క, మా అందరికీ పెద్దక్క, తను వాళ్ళ సిస్టర్ జ్యోతి అక్క, నేను బౌరక్క. మన లాస్ట్ వీడియోలో చూసారు కదా బర్త్డే వీడియోలో, తను బౌరక్క. ఇంకా మా చిన్న తల్లి. ఇంకా అందరం ఇట్లా చైర్లు వేసుకొని బయట కూర్చున్నాం. పొద్దు పొద్దున కొంచెం ఊర్లలో ఎట్లున్నా చల్ల గాలి వస్తుంటుంది, మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇట్లా చైర్లు వేసుకొని బయట కాసేపు కూర్చొని మాట్లాడుకుంటున్నాము. ఇంకా మేము స్టార్ట్ అయిపోయినాము ఇలాగే. ఇంకా చాలాసేపు ఉండలేదు, మళ్ళీ రిటర్న్ అయిపోయినాం అనమాట. మార్నింగ్ మార్నింగే రోడ్ సైడ్ వెళ్తూ ఉంటే అప్పుడే సూర్యుడు అట్లా వస్తున్నాడు బయటకి. ఇంక ఈ విధంగానే వెళ్తున్నాను అనమాట. ఇంకా అప్పుడే వేసుకున్నాను కదా, ఇంకా చేసుకోకుండానే వెళ్తున్నాను. మా వారికి అయితే అస్సలు ఇష్టం ఉండదు. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా వేప పుల్ల వేసుకోలేదు. మేము నైటే రిటర్న్ అవుదాం అనుకున్నాము, కానీ నైట్ వెళ్ళకపోవడానికి రీజన్ అంటే ఇదే అనమాట.
కిష్టంపల్లి దగ్గర ఈ ఈ విధంగా మొత్తము రోడ్డుకి అటు సైడు ఇటు సైడు పెద్ద కాలువ, ఇదే పెద్ద కాలువ. ఇంకా ఈ విధంగా కాలువ చేసినారు. అటు సైడు ఇటు సైడు రోడ్ మధ్యలో చిన్నగా రోడ్డుకి చిన్న గ్యాప్ ఉంది. మా బండికేమో లైట్ లేదు, లైట్ పోయింది. ఇంకా ఈ రోడ్లో నైట్ జర్నీ సేఫ్ కాదు, ఇంకా నైట్ ఇక్కడే ఉందాము అని చెప్పి మా వారు నైట్ అయితే రాలేదనమాట. చూసారు ఎంత డేంజర్గా ఉందో ఈ రోడ్ అయితే. అక్కడనే కొంచెం సేపు డైలీ వెళ్ళే వాళ్ళకైతే అలవాటు అయిపోతుంది, కానీ మేము ఎప్పుడో ఒకసారి వెళ్తాం కదా, అది నైట్లో కాబట్టి కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. ఇంకా మేము మా ఊరికైతే మళ్ళీ రిటర్న్ వచ్చేసినాము. మా ఊరు నుంచి ఒక మధ్యలో మూడు ఊర్లు దాటేస్తే పిన్ని వాళ్ళ ఊరు వచ్చేస్తుంది. ఆ విధంగా మధ్య రోడ్ నుంచే వెళ్తాము, ఇటు నుంచే వచ్చేస్తాం అనమాట. ఇంకా ఇంటికైతే వచ్చేసినాము. మా చిన్నామెకైతే బొట్టు అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. అందులోనూ ఈడ మా ఇంటి దగ్గర ఇంకా దేవుళ్ళ ఫొటోస్ కానీ పూజ మొత్తం కిందనే చేస్తారు కాబట్టి ఆమెకి ఈజీగా అందుతుంది. సో ఎటు పోయింది అని చూసే లోపల ఇట్లా వచ్చేస్తుంది అనమాట, లోపలికి వచ్చేస్తే సరే ఏం చేస్తుందా అని నిదానంగా వస్తామో మళ్ళీ రిటర్న్ వచ్చేస్తుంది. సరే సైలెంట్గా ఉండి కాసేపు అయినాక మళ్ళీ రిటర్న్ వస్తే ఈ విధంగా బొట్టు పెట్టుకోవడానికి కూర్చుంటుంది అనమాట. ఒక్కతే బొట్టు పెట్టుకుంటుంది, అద్దం తీసుకుంటుంది, ఓం ఓం అని చెప్తుంది, గంట కొడుతుంది, ఇంకా ఇట్లనే చేసుకుంటూ కూర్చుంటుంది. ఇంకా సర్లే ఇంకా ఆమె ఇష్టం అని చెప్పి మేము కూడా కొన్నిసార్లు వదిలేసాం, కొన్నిసార్లు వద్దు అని చెప్తాము, తీసుకొస్తాము. మేము నైట్ రిటర్న్ అవుదామని చెప్పి వెళ్ళినాం కదా, చిన్న ఆమెకి డ్రెస్సులు ఏం తీసుకోలేదు. అక్కడ జ్యోతి వాళ్ళ జ్యోతక్క వాళ్ళ కొడుకుది ఉంటే టీ షర్ట్ అది వేసుకొచ్చిన అనమాట. ఇంకా చిన్న ఆమెని మమ్మీ దగ్గర వదిలేసి మేమైతే పోల్కంపల్లికి వెళ్తున్నాము. ఎందుకంటే ఇంకా మా పిన్ని వాళ్ళ ఆడపడుచు కూతురుకి పాప పుట్టింది రీసెంట్గా. మళ్ళీ మేము హైదరాబాద్ వస్తే మళ్ళీ ఎప్పుడు వస్తామో చూడ్డానికి అని చెప్పి ఒకటేసారి చూసి వెళ్తే అయిపోతుంది అని చెప్పి వచ్చేసినాము. ఇంకా ఇక్కడ కాసేపు కూర్చొని పాపను చూసి పలకరించి ఎక్కువసేపు ఉండి మళ్ళీ ఇంటికి రిటర్న్ అయిపోయినాము. ఇంకా ఆ వీడియో అయితే ఏం పెట్టలేదు. సో ఇదండి ఇవాళ video. Thank you so much అండి వాచ్ చేస్తే.